మోరంపూడి ఒకటే చేశాడు, మిగతా నాలుగు చేయలేదు, అవి అలానే ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, మరి క్రెడిట్ అంటూ ఇస్తే ఎవరికి ఇవ్వాలండి క్రెడిట్? మోరంపూడి ఫ్లైఓవర్కి. మిగతా నాలుగు ఫ్లైఓవర్లు ఎందుకు అవ్వలేదు, మోరంపూడి ఫ్లైఓవరే ఎందుకు అయ్యింది? Because Bharat ఉన్నాడు కాబట్టి, పట్టు వదలకుండా చేయించాను కాబట్టి ఆ ఫ్లైఓవర్ అయింది. మిగతా నాలుగు ఫ్లైఓవర్లు ఎందుకు కాలేదని అని అంటే అది గాలికి వదిలేశారు. ఇప్పుడు వచ్చి వీళ్ళు సంవత్సరంన్నర రెండు సంవత్సరాల కాలమైంది. మరి రెండు సంవత్సరాల కాలంలో ఎక్కడ వేసిన గొంగలు అలానే ఉంది. జొన్నాడ ఫ్లైఓవర్, అటు ఉండరాజువరం ఫ్లైఓవర్, ఇంకా తేతలి కైకవరం అంటే ఇంకా గోతుల్లోనే ఉంది. రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ ఎందుకు అయిందండి? ఎందుకు అయింది అని అంటే భరత్ చేయించాడు కాబట్టి అది అయింది. తప్పట్లేదు, భరత్ చేయించాడు కాబట్టి అది కంప్లీట్ అయింది. ఆ మాత్రం తెలియట్లేదు వీళ్ళు. ఎవడకాడు భజన మీద భజన. ఇంకా రాత్రి లైట్లు వెలిగినాయా లేదో వెంటనే పాటల మీద పాటలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు, బ్యాక్గ్రౌండ్ స్కోర్లు.